పిల్లలు మరియు జంతువుల స్నేహం. మన జీవితంలో జంతువులతో కలిసి జీవించడం చాలా ప్రత్యేకమైన అనుబంధం. ఈ కథలో పిల్లలతో జంతువుల అనుబంధం ఎలా ఉంటుందో చూద్దాం. అందమైన పల్లెలో అను అనే చిన్న పిల్ల తన ఇంటి ముందట ఆడుతూ ఉంటుంది. ఒకరోజు ఒక చిన్న పప్పి అను దగ్గర వచ్చి ఆడడానికి ప్రయత్నిస్తే అను ఒక చిరునవ్వు నవ్వింది. అను ఆ పప్పిని నీ పేరేమిటి అని అడిగింది. పప్పి అనుకు స్నేహితుడుగా మారింది. అను మరియు పప్పి మధ్య స్నేహం మరింత పెరిగింది. వారు ఇద్దరు తోటలో ఆడుకునేవారు మరియు పరిగెత్తేవారు, ఆహారాన్ని పంచుకునేవారు. ఒకరోజు ఆడుకుంటున్నప్పుడు అను చెట్టు మీద ఇరుక్కపోయి గట్టిగా అరవడం మొదలెట్టింది. అప్పుడు పప్పి బౌ బౌ మని గట్టిగా అరుస్తూ అను ఫ్యామిలీని అలర్ట్ చేసి అనును రక్షించింది. జంతువులు మనకు కేవలం ప్రాణమే కాదు, వారు మన జీవితంలో నిజమైన స్నేహితులు. పిల్లలు మరియు జంతువుల మధ్య స్నేహం ఒక గొప్ప బంధం. జంతువులతో ఉన్న అనుబంధం మనం మర్చిపోలేని అద్భుతమైన అనుభవం. వారు మనకు ప్రేమను మరియు భరోసాను ఇచ్చే స్నేహితులు. జంతువులతో ప్రేమ పంచుకోవడం మీరు పొందిన స్నేహాన్ని మర్చిపోకండి.